అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ గతంలో రద్దయిన పింఛన్దారులకు కూడా భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంటే గతంలో మనకు చాలామంది మూడు నెలల వరకు కూడా పెన్షన్లు తీసుకోకపోవడంతో పెన్షన్లు రద్దయిన వారు. అలాగే గతంలో గత ప్రభుత్వం ఆరు దశల ధృవీకరణ తీసుకొచ్చింది, అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్. మరి ఆరు దశల ధృవీకరణ ద్వారా మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే వారి తల్లిదండ్రులకు పెన్షన్ రాకుండా ఉండేది. అలాగే మనకు నాలుగు చక్రాల వాహనం ఉంటే వారి కుటుంబంలో ఎవరున్నా కూడా, వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరున్నా కూడా వారికి పెన్షన్ అయితే రాలేదు. అలాగే మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చిందో వారికి కూడా ఎవరికి నిజమైనటువంటి వికలాంగత్వం ఉన్నా వృద్ధాప్యం ఉన్నా కూడా వారికి పెన్షన్ అయితే ఇవ్వలేదన్నమాట గతంలో. మరి ఇటువంటి వారందరి పెన్షన్లను కూడా పునరుద్ధరించడానికి cm Chandrababu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి వీరు ఎలా అప్లై చేసుకోవాలి? గతంలో పెన్షన్ కోల్పోయిన వారంతా కూడా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఈ ఆరు దశల ధృవీకరణను అయితే తీసివేయడం జరిగింది. మరి ఈ ఆరు దశల ధృవీకరణను ఎత్తివేయడంతో గతంలో ఆరు దశల ధృవీకరణ వల్ల మనకు ఎవరైతే లబ్ధిదారులు పెన్షన్ పొందలేకపోయారో వారందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడానికి మన కూటమి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అంతేకాకుండా మన cm Chandrababu నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్లు, యాభై ఏళ్ళ పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, నేతన్న, డప్పుకారులు, చర్మకారులు, ఇలా అన్ని రకాల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షను, ఇలా అన్ని రకాల పెన్షన్లను ఇవ్వడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఏ తేదీ నుంచి మనం ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మనకు అప్లై చేసుకుంటే లబ్ధి జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. పెన్షన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలి. చాలా ఇంపార్టెంట్ పెన్షన్లకు సంబంధించి. మరి ఖచ్చితంగా ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా ఏపీ ప్రభుత్వం ఏం చెప్పబోతోంది, కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, గతంలో పెన్షన్ కోల్పోయిన వారందరూ కూడా ఇప్పుడు ఎలా అప్లై చేసుకుంటే పింఛన్ వస్తుందనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది వస్తుంది. ఆ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ షేర్ చేస్తే వారు కూడా ఈ పింఛన్లకు సంబంధించిన సమాచారాన్ని వారు కూడా తెలుసుకుని వారు కూడా మనకు అప్లై చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఇక్కడ గతంలో ఆరు దశల ధృవీకరణ అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే మనకు ముఖ్యంగా ఆరు అంచెల ధృవీకరణ అనమాట. అంటే మీకు నాలుగు చక్రాల వాహనం ఉన్నా, భూమి ఎక్కువగా ఉన్నా, మీ కుటుంబంలో ఎవరో ఒకరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగి అయినా ఇలాంటి వారందరికీ కూడా పెన్షన్లను అయితే గత ప్రభుత్వం తొలగించడం జరిగింది. అంటే వారికి అర్హత ఉంది, కానీ ఈ కారణాల వల్ల నాలుగు చక్రాల వాహనము, మూడు వందల యూనిట్ల ఎక్కువ కరెంటు బిల్లు ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే గత ప్రభుత్వం ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అని తీసుకొచ్చి చాలామంది అర్హులు మనకు తొలగిపోవడం జరిగింది. ఇక నిజమైనటువంటి వికలాంగత్వం ఉండి సదరం సర్టిఫికెట్ల ఎనభై శాతం పైనుండి పదహైదు వేల రూపాయల పింఛన్కు అర్హులైనా కూడా వారికి గతంలో మనకు పింఛన్లు కోల్పోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్పట్లోనే చెప్పారు, మన ప్రభుత్వం వస్తే ఈ రూల్స్ అన్ని కూడా తొలగించేస్తాం, తప్పకుండా మీకు అర్హతని బట్టి మీకు అందరికీ కూడా పింఛన్లు పంపిణీ చేస్తానని ఆయన గతంలో మాట ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆయన ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పింఛన్లలో భాగంగా గతంలో ఎవరైతే అర్హత ఉండి కూడా వస్తూ వస్తూ ఉన్న పింఛన్ కోల్పోయారో అటువంటి వారు మళ్ళీ కూడా ఇక్కడ పెన్షన్ను పునరుద్ధరిస్తున్నట్లు కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఇటువంటి వారు ఉన్నారో, గత ప్రభుత్వంలో ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల పెన్షన్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మనకు పెన్షన్ తీసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా చెప్పారు. అలాగే గత ప్రభుత్వంలో అంటే ఎన్నికల కంటే ముందు చాలామంది కొన్ని లక్షల మంది పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు లక్షల మందికి పింఛన్లు అయితే అందిస్తూ ఉంది మన కూటమి ప్రభుత్వం. అది కూడా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి మరీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారులు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు, లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా. మరి ఎక్కడ పడితే అక్కడ పెన్షన్ ఇవ్వకుండా లబ్ధిదారుని ఇంటి నుంచి మూడు వందల మీటర్ల దూరంలోనే పింఛన్ పంపిణీ చేయాలని చెప్పి కూడా మనకు ఈ యొక్క ntr bharosa pension యాప్ను కూడా ఆ విధంగా మాడిఫై చేసి మనకు లబ్ధిదారులకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా వారికి పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా పింఛన్ల పంపిణీలో ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేటువంటి సామాజిక భద్రతా పింఛన్లను మనకు రికార్డు స్థాయిలో పెంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా మన రాష్ట్రంలో మాత్రమే ఈ పింఛన్లను పెంచి ఆయన పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ గతంలో కూడా పెన్షన్లు గత ప్రభుత్వ విధానాల వల్ల ఎవరైతే మనకు ఆరు దశల ధృవీకరణ వల్ల ఈ పింఛన్లను కోల్పోయారో వారు మళ్ళీ కూడా పింఛన్కు అప్లై చేసుకుని పింఛను పొందే విధంగా కూడా మనకు వెసులుబాటు అయితే తీసుకొచ్చారనమాట. అంటే మీ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా మీరు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా కూడా మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా మీరు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అంటే మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం ఉండి వారు రిటైర్ అయిపోయినంటే వారు కూడా పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే సంవత్సర ఆదాయం ఎక్కువ ఉన్నా కూడా పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఇలా ఏ ఏ కారణాలు ఉన్నాయో ఆ కారణాలు ఉన్నటువంటి వారికి గతంలో ఏ కారణాల వల్ల మీకు పెన్షన్ పోయి ఉంటుందో ఆ కారణాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి మన కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి వారితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాలు నిండినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి వారు కూడా యాభై సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అలాగే వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, వికలా వికలాంగుల పింఛన్ కానీ, వికలాంగుల్లో ఇచ్చేటువంటి పదహైదు వేల రూపాయల పింఛన్ కానీ, తలసేమియా, కిడ్నీ వ్యాధిగ్రస్తులు వీళ్ళందరికీ కూడా మనకు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మన కూటమి ప్రభుత్వం మే ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే వచ్చే నెల ఎనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అప్లికేషన్ విడుదల చేసి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే మే ఎనిమిదవ తారీఖునైతే ఇవ్వబోతుందండి. ఇది ఫైనల్ డేటు. ఇక మీదట ఎటువంటి వాయిదాలు కూడా ఉండవు, ఎటువంటి అప్డేట్స్ కూడా ఉండవు. కాబట్టి మీరు తప్పకుండా వచ్చే నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా యాభై ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీరు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు అనేది పూర్తిగా నిండి ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, కరెంటు బిల్ ఉండాలి. ఈ నాలుగు రకాల ప్రూఫ్స్ కూడా మీరు కలిగి ఉండాలి. మరి ఈ నాలుగు రకాల ప్రూఫ్స్ ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యాభై ఏళ్ల పింఛను బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మీరు దాని ప్రకారం అప్లై చేసుకుంటే మీకు యాభై సంవత్సరాల పింఛన్ అనేది అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మీరు సిద్ధంగా ఉండండి. అంతేకాకుండా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి వృద్ధాప్య పింఛను అంటే అరవై సంవత్సరాలకే మనకు పింఛను అందిస్తుంది కదా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, వారు కూడా అప్లై చేసుకోవచ్చు. వృద్ధులంతా కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మరి ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు ఖచ్చితంగా నిండి ఉండాలి. అంతేకాకుండా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు చాలామంది అప్లై చేసుకుని అంతా కూడా అప్రూవల్ అయిపోయింది, వారికి పింఛన్ అనేది మంజూరు కావాలి. మరి వారు మళ్ళీ కూడా అప్లై చేసుకునే అవకాశం లేకుండా అదే దరఖాస్తును కొనసాగిస్తూ కూడా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్కు అవకాశం ఇస్తే, అంటే కొత్త పింఛను వీరికి కూడా మంజూరు చేస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. అలాగే గత ఆరు నెలల నుంచి కూడా మనకు దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్ల జారీ అనేది లేదు. ఈ సదరం సర్టిఫికెట్ల జారీను లేదు. అలాగే వికలాంగులంతా కూడా కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో మనకు సదరం సర్టిఫికెట్ల జారీని పునఃప్రారంభించడం జరిగింది. ఇప్పటికే మనకు వంద శాతం స్లాట్లన్నీ కూడా బుక్ అయిపోయాయి. మరి ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు తీసుకోవడానికి వికలాంగ లబ్ధిదారులంతా కూడా అప్లై చేసుకున్నారు. సదరం సర్టిఫికెట్ ఉంటేనే మనకు పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ సదరం సర్టిఫికెట్కి అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఏడున్నర లక్షల మంది పింఛన్లను తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు రెండు లక్షల పైచులకు పింఛన్లను తనిఖీ చేసి ఇందులో చాలామంది అనర్హులన్నట్టు గుర్తించి వారందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారు. అంటే దాదాపు ఇప్పటి వరకు కూడా మనకు చాలామందికి పింఛన్లను అయితే అర్హత లేనటువంటి పింఛన్లను అయితే కూడా తొలగించడం జరిగింది. మరి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్లు ఇవ్వాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ పింఛన్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో, పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారు తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మే ఎనిమిదవ తారీఖున మనకు మన cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో మీరు నిర్ణయం తీసుకుంటారు. తర్వాత మీరు ఎనిమిదో తారీఖు పైనుండి కూడా మీరు అప్లై చేసుకుంటే గతంలో నిలిచిపోయిన వారికి, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని ఓకే అయిన వారికి, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారందరికీ కూడా పింఛన్లను కొత్త పింఛన్లను మంజూరు చేస్తున్నట్లు కూడా మన ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పింఛన్లు అనేది పంపిణీ చేయబడతాయి. మరి ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.